మెగా ఫ్యామిలీ వీరాభిమాని చిరు అలియాస్ ప్రథమ పుత్రుడు కిషోర్ నంద్యాల వివాహం సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి, ప్రముఖ హీరో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటోలను మెగా పెళ్లి సందడి పేరుతో పత్రికలపై ఫోటోలు వేయించి ఇదే మా వివాహ మహోత్సవ ఆహ్వానం అంటూ విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఖమ్మం నగరంలోని యాభై తొమ్మిదవ division Danavaigudem Chiru biryani point Chiru alias Venkanna మాట్లాడుతూ, నాకు ఊహ తెలిసిన నుండి మెగా ఫ్యామిలీ చిరంజీవి, పవన్ కళ్యాణ్, నాగబాబు మెగా కుటుంబంతో సహా ఎంతో ఇష్టమని కొనియాడారు. మెగా ఫ్యామిలీలో ఎవరు సినిమా వచ్చినా అంగరంగ వైభవంగా సంబరాలు నిర్వహించుకుంటూ ఎంతో ఉత్సాహంగా మా కుటుంబం ముందుకు నడుస్తుందని తెలిపారు. అంతేకాకుండా మే నెల తొమ్మిదో తారీఖు వివాహం, పదో తారీఖు రిసెప్షన్ సందర్భంగా వివాహ పత్రికలపై ఆహ్వానంతో మెగాస్టార్ చిరంజీవి ఫోటో మరియు ప్రముఖ hero Andhra Pradesh deputy C M Pawan Kalyan ఫోటోలు వేయించి వారే మా దైవాలంటూ కుటుంబ సమేతంగా ప్రతి ఇంటికి వెళ్లి పత్రికలు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు.
ఖమ్మంలోని యాభై తొమ్మిదో డివిజన్ చిరు బిర్యానీ పాయింట్ అనే నేను మెగా ఫ్యామిలీ అభిమానిగా ఎప్పటి నుంచో మెగా ఫ్యా మెగా ఫ్యా ఫ్యామిలీ అభిమానిగా నేను ఎన్నో కార్యక్రమాల్లో ఉన్నా, నేను అభిమానిగా అట్లనే ఉన్నా. అందుకనే నేను నా కొడుకుది వివాహము తొమ్మిదో తారీఖు జరుగుతుంది. అందుకనే పెద్దన్నయ్య చిరంజీవిది, చిన్నన్నయ్య డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటో వేయించడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో నేను మెగా ఫ్యామిలీ అభిమానిగా నేను మెగా ఫ్యామిలీ కుటుంబంలో నేను ఒక కుటుంబంగా ఈ ఈ మెగా సందడి అనే కడపత్రిక పెళ్లి పత్రికలు అన్నేలకు చేర్చాలని కోరుకుంటూ ఈ ఖమ్మం జిల్లా నా కొడుకు పెళ్ళి పదో తారీఖు తొమ్మిదో తారీఖు
తొమ్మిది పదో తారీఖు
తొమ్మిదో తారీఖు పెళ్ళి. నా ఈ పెళ్లి సందడి పత్రికను మెగా పెళ్లి సందడి పత్రికను అనేలకు చేర్చే చేర్చ చేరే వరకు చేర్చాలని కోరుకుంటూ మా వాళ్ళ మెగా ఫ్యామిలీ కుటుంబ ఆశీస్సులు మాకు మాకు కావాలని, వాళ్ళ కుటుంబంలోని నేను ఒక కుటుంబాన్ని అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మా పిల్లలు మెగా ఫ్యామిలీ, మా ఫ్యామిలీ ఒకటేనండి. మా పెద్ద బాబు పెళ్లి చేస్తున్నా. మా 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 పిల్లలకి పవన్ కళ్యాణ్ చిరంజీవి ఆశీస్సులు కావాలి. మేము చేసే కార్యక్రమం అంతా పవన్ కళ్యాణ్ సార్కి అందాలి సార్. ఎవరైనా ఒక్కళ్ళైనా సరే మీ తరపున మీరు రాకపోయినా ఎవరైనా ఒక్కళ్ళైనా కూడా మన పార్టీ తరపున రావాలి సార్. పదో తొమ్మిదో తారీఖు పెళ్ళి, పదో తారీఖు ఫంక్షను కంపల్సరీగా రావాలి కోరుకుంటున్నా. మిమ్మల్ని తలుచుకొని ఏ పని అయినా కూడా మిమ్మల్ని తలుచుకొని మేము చేస్తున్నాం సార్. మెగా కుటుంబం ఆశీస్సులు నా పిల్లగాళ్ళకి నా కుటుంబానికి ఉండాలి సార్. మేము ఏం చేసినా కూడా మీకు అందాలి సార్. అసలు ఎంతో సంతోషం, ఎంతో అసలు ఇది లేనిది అట్లా ఇట్లా చేపించకపోతే మా కొడుకు పెళ్ళే చేయమని అనుకున్నాం, కానీ అలా చేసినాం.
ఈ అసలు సా సారోళ్ళ ఫోటో లేకపోతే మేము ఏ పని చేయలేము, ఏ పండుగలు చేయలేము. మా పిల్లగాళ్ళ పెళ్ళిళ్ళు కూడా అంతే చేయాలని మాకు ఫస్ట్ ఇదే దైవం sir.
ఏం చేశారు పెళ్లి పత్రిక మీద ఏం చేశారు?
Pawan Kalyan sir photo, Chiranjeevi sir photo, వాళ్ళు ఏంది అసలు మేము నిద్రపోము అసలు. మాకు దేవుడి కన్నా గొప్ప, దేవుడి తర్వాత ఆ సారోళ్ళే గొప్పోళ్ళు మాకు. అందుకని వాళ్ళ ఆశీస్సులు నా పిల్లగాళ్ళకి జీవితంతకాలం ఉండాలి. సారు మేము చల్లగా ఉండాలి. సారులో కుటుంబంలో మీదో కుటుంబం కొన్ని అది చాలా మాటలు రావట్లేదు సార్.
ఇవన్నీ నేను డైరెక్ట్గా పట్టుకోవాలి ప్లీజ్, ఈ ఒక్క రిక్వెస్ట్గా. సరే
ఆడ గ్రై మిక్సీ కూడా తీసుకురండి మరి ఫంక్షన్ హాల్కి.
మిక్సీ మంది. సరే, నేను సాయంత్రం వరకు కనుక్కొని ఫోన్ చేస్తాను.
రైట్ అన్న.
మీ పెద్దోడు చిన్నోడు పెళ్ళి
చెప్పాను కదా.
ఇప్పుడు ఆయనేనా పెళ్ళి?
వాళ్ళ వాళ్ళ అమ్మను
పెళ్ళి అయిందా?
వాళ్ళిద్దరే, ఆ అమ్మాయి అబ్బాయి.
అప్పుడు అది ఎప్పుడు పెట్టి అప్పుడే అది ఎప్పుడు పెట్టించినావు?
అది ఎంగేజ్మెంట్ అయిన తర్వాత అంటే ఆ అమ్మాయి డిసైడ్ అయిపోయింది, నేను వదిలిపెట్టను, నేను చేసుకుంటాను అన్నప్పుడు. ఈ అబ్బాయి కూడా ఆ అమ్మాయిని ఉంచి కలిపిండు బాగా. వీడు డబ్బు గలవాడు, ఆయన డబ్బు లేదుగా లేడు, నువ్వు మా నాన్నతో మాట్లాడుకోరని వాళ్ళ డాడీతో పంపించి వ్యవహారం చేపించి.